Hi, good morning friends. చూసారా అండి, టుడే ఇస్ మై హార్వెస్ట్. మిరపకాయల్లో చూసారండి, ఈ కలరు, ఈ కలరు, రౌండ్లో ఈ కలరు, రెడ్, గ్రీను, మిర్చిలో ఈ పొడుగు రకాల నాలుగైదు రకాలండి పొడుగులోని. గుత్తి బీర సీడ్స్ తీసానండి. చిక్కుడుకాయల్లో ఇదొక రకము, ఇదొక పొడుగు చిక్కుడుకాయలు చూసారండి. కాకరకాయలు ఎన్ని వచ్చాయో, కాకరకాయలు ఇదొక రకం. మళ్ళీ చూడండి చిట్టి కాకర చూడండి ఎంత బాగున్నాయో చిట్టి కాకరి. ఈ చిన్న కాకరండి. నేతి బీర, ములంకాయలు అండి, రెండు ములంకాయలు పెద్ద వచ్చాయి. వంకాయలు అనేక రకాల వెరైటీస్ అండి. ఎర్ర బరబాటి చూసారా ఎలా ఎంత పొడుగ్గున్నాయో ఎర్ర బరబాటీలు. గ్రీన్ బరబాటి అండి. ఇది చుక్కకూర అండి, మనకి ఆకుకూర చుక్కకూర. పొడుగు చిక్కుల్లో ఇంకొక ఇంకొక రకం చిక్కుడుకాయ అండి. కస్తూరి బెండ చూసారండి, మనకి ఈ సంవత్సరంలో వెరైటీగా వచ్చిన హార్వెస్ట్లో కస్తూరి బెండ అండి. మన అంజీరా ఫ్రూటు, పాలకూర అండి చూసారా ఎంత బాగుందో. అలాగే చూడండి క్యాబేజీ ఎంత చక్కగా వచ్చిందో క్యాబేజీ కూడా చూడండి చక్కగా. క్యాబేజీ ఎంత పువ్వు అండి ఇది క్యాబేజీ, ఇది బుట్ట అండి. చూసారా బుట్ట కూడా రెడీ అవుతుంది, పువ్వు కూడాని చూడండి ఎంత బాగా ఎంత హ్యాపీగా ఉందో ఈ క్యాబేజీ బుట్టలు చూస్తుంటే చక్కగా వచ్చిందండి. ఈరోజు మా హార్వెస్ట్ అండి. ఇలాగా కస్తూరి బెండ, ములంకాడ, చిక్కుడుకాయల్లో ఐదారు రకాలు, పాలకూర, చిక్కుకూర, చుక్కకూర, బరబాటి, రెడ్డది, గ్రీను, వంకాయలు, బీరకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చిలో చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నా దగ్గర. చిక్కుడుకాయలు చూసారా ఎంత బాగున్నాయో. గుత్తిబీర సీడ్స్ నిజంగా ఇలా చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో. మొత్తం ఈ పంట అంతా చాలా హ్యాపీగా ఉందండి. Thank you friends.